మనం ఇలా చేసి పెడితే ఉసిరికాయతో బాగా తింటారండి. అందరు కూడా ఫ్యామిలీ తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఇది చాలా హెల్దీ అయినదండి. ఈ చలికాలంలో మనం ఇలా చేసుకొని తింటే మన ఒంటికి ఎంతో మంచిదండి, బాగా తినొచ్చండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. బాగా చూడండి. వావ్, ఈ రసం చారు చాలా టేస్టీకరంగా ఉంది. బాగా చూడండి, వేడి వేడిగా. Thank you. చూడండి, వావ్, ఉసిరికాయలు. Thank you. చూడండి, ఒక స్పూన్ నేను మిరియాలు తీసుకున్నాను. అలాగే 6, 7, 8 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను రెబ్బలు. అలాగే ఒక స్పూను జీలకర్ర తీసుకున్నాను. ఇప్పుడు మనం కచ్చాపచ్చా దంచుకుందాం. చూడండి, ఇలా దంచుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఉసిరికాయలు తీసుకున్నాను నేను. ఈ ఉసిరికాయ నాటు ఉసిరికాయలు అండి, చాలా బాగుంటాయి. ఈ ఉసిరికాయలు తీసుకొని మనం ఇలా కోసుకుంటే మనం పిక్కలు తీసుకోవచ్చండి. చూడండి, ఇలాగైతే ముక్కలు చేసుకున్నాను నేను, అన్ని పిక్కలు తీసుకొని. ఇప్పుడు మనం చూడండి, ఒక గిన్నెలో మనం వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకున్న తర్వాత మనం ఈ ఉసిరికాయ ముక్కలు ఉంటాయి కదా, ఇందుట్లో వేసుకోవాలి. అలాగే మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి కోసుకొని వేసుకున్నాను. అలాగే మనం కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. అలాగే మనం ఇందుట్లోకి చూడండి టమాటాలండి, నేను 3 టమాటాలు తీసుకొని సన్నగా తరుక్కున్నాను. అవి కూడా మనం ఇందుట్లోనే వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం చేత్తోనే బాగా ఇలాగా మెందుపుకోవాలి, మెత్తగా చేసుకోవాలి. మనం పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే మనం ఇందాక దంచుకున్నాం కదా జీరా, అది ఎల్లుల్లిపాయ అన్నీ, ఇది కూడా ఇందుట్లో వేసుకోవాలి. మనం కొద్ది కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మనం బాగా బాగా పిసుకోవాలండి. చూడండి, అలాగ మరుగుతూ ఉంటుంది. మనం ఆ లోపల మనం చూడండి, ఈ కప్పుతో నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. తీసుకొని బాగా మనం శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకుందాం. చూడండి, బాగా మరిగేటప్పుడు మనమైతే ఇందాక మనం పప్పు ఉడికించుకున్నాం కదా, కుక్కర్లో నేను 2 సీటీలు వేసుకున్నాను. ఆ పప్పుని మనం ఇందుట్లో వేసేసుకోవాలి. చూడండి, ఇలా మరిగేటప్పుడు మనం అయితే 1 ఇంచి మనం బెల్లం వేసుకోవాలి. ఇందుట్లోనే వేసుకొని బాగా మరిగించుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మనం ఈ పప్పు ఇదంతా బాగా ఉడికేదాకా మనం ఉడికించుకోవాలి. చూడండి, ఇలా బాగా అయితే మరిగింది. ఇప్పుడు చాలండి, మనం పక్కన తీసుకొని పప్పు పెట్టుకుందాం. పోపు చూడండి, ఒక ఫ్రై పెన్ పెట్టుకోవాలి. అందుట్లో మనం ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే మనం 1 స్పూన్ ఎల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి.
ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే మనం కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. చూడండి, ఈ పోపు అంతా ఈ రసంలో వేసుకోవాలి. అంతే అండి, తాలింపు పెట్టేసుకున్నాం, రెడీ అయిపోయింది. చూడండి, ఉసిరికాయలు అయితే ఎంత బాగా మెత్తగా అయిపోయింది చూసారా, బాగా ఉడికిపోయింది. వావ్, వేడిగా ఉంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Welcome to Mallin Kitchen. ఈరోజు మనం వావ్ ఉసిరికాయ రసం చేసుకున్నామండి. ఈ రసం, ఈ చారు చాలా టేస్టీగా సూపర్గా చాలా బాగుంటుంది. వేడి అన్నంలో తింటే వావ్ హద్దిరిపోతుందండి. పిల్లలకి.